హనుమంతుడు ఒకసారి సూర్యుడిని పండుగా భావించి తినేందుకు ప్రయత్నించిన విషయం మీకు తెలుసా? హనుమంతుడి శక్తులు, ఆయన శాపం, అజరామరత్వానికి గల కారణం మరియు రాముడితో ఉన్న దివ్య సంబంధం గురించి తెలుసుకోండి. హనుమంతుడు రాముడి పట్ల అపారమైన భక్తికి ప్రసిద్ధుడు. ఆయన తల్లి అంజనా ఒక శాపవశాత్తు కోతి రూపం పొందిన దివ్యదేవత. ఆమె కేసరి వానర రాజును వివాహం చేసుకుంది. ఆమె శాపం శివుని అవతారంగా పుట్టే పుత్రుని ద్వారా తొలగించబడుతుంది. అంజనా భగవంతుడిని కఠోరంగా ప్రార్థించగా ఆమె కోరికను నెరవేర్చాలని శివుడు ఆశీర్వదించాడు. అదే సమయంలో దశరథ మహారాజు సంతాన యాగం నిర్వహించి పాయసాన్ని పొందాడు. వాయుదేవుడు ఆ పాయసం యొక్క ఒక భాగాన్ని అంజనకు అందించాడు. అంజనా దానిని సేవించి శివుని ఆశీర్వాదం పొందింది. వాయుదేవుడు ఆమెకు ఆశీర్వదిస్తూ, నీకు ఓ పుత్రుడు జన్మిస్తాడు. అతడికి గజరాజువల అభివృద్ధి, అపారమైన ధైర్యం, బలము, వేగం మరియు ఆకాశంలో విహరించే శక్తి లభిస్తాయి అని చెప్పాడు. ఆ క్రమంలో అంజన ఒక కోతి ముఖం ఉన్న శిశువుకు జన్మనిచ్చింది. అతడికి బజ్రాంగ్ అనే పేరు పెట్టారు. అంటే ఇనుప శరీరాన్ని కలవాడు. చిన్నతనం నుండి అతడు బలవంతుడిగా మరియు చంచలంగా మారాడు. ఒకరోజు అంజన ఇంట్లో లేనప్పుడు బజ్రాంగ్ బాగా ఆకలితో ఉంచి ఉదయిస్తున్న సూర్యుడిని పెద్ద పండుగా భావించి చూసి ఆకాశంలోకి ఎగిరాడు. అదే సమయంలో రాహు సూర్యగ్రహణం కోసం ముందుకు వెళ్తున్నాడు. బజ్రాంగ్ అతడిని భయపెట్టడంతో రాహు పారిపోయి ఇంద్రుని వద్ద ఆశ్రయం కోరాడు. ఇంద్రుడు ఆ కోతి శిశువుపై కోపంతో తన వజ్రాయుధాన్ని ప్రయోగించగా అది బజ్రాంగ్ ముక్కును కొట్టింది. తట్టుకోలేని దెబ్బతో అతడు పడిపోయి అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. ఈ సంఘటన వాయుదేవుని ఆవేశపరచి పుత్రుని బాధతో భూమి నుండి గాలి ఉపసంహరించుకున్నాడు. దీంతో సమస్త జీవులు బాధపడగా దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి పరిష్కారం కోరారు. ఇంద్రుడు తన తప్పు గుర్తించి క్షమాపణలు కోరాడు. బ్రహ్మదేవుడు బజ్రాంగ్ను పునర్జీవింపజేసి ఆయన్ను అజరామరత్వం, అస్త్రాలకు అజేయత్వం మరియు విషమ పరిస్థితులలో రక్షణ వంటి అనేక వరాలను ప్రసాదించాడు. ఇలా బజ్రాంగ్ అనంతరం రాముడి భక్తుడు హనుమంతుడిగా మారి సీతను రక్షించడానికి మరియు రాముడి సేవ కోసం ఎన్నో అద్భుత కృషులు చేశాడు. అనంతరం హనుమంతుడి జీవితంలో కీలకమైన మార్పు రాముడిని కలిసినప్పుడు జరిగింది. సీతాదేవిని రావణుడు అపహరించిన తర్వాత ఆమెను వెతకడానికి రాముడు ప్రయత్నిస్తున్న సమయంలో హనుమంతుడు అతనిని కలిశాడు. వానరసేనతో కలిసి హనుమంతుడు రాముడికి తన భక్తిని ప్రకటించాడు.
హనుమంతుడి ధైర్యం, బలం మరియు విశ్వాసం రాముడికి అతన్ని ఒక విలువైన మిత్రుడిగా మారుస్తాయి. లంకకు హనుమంతుడి విశేషమైన లీవ్. సీతను వెతికేందుకు లంకను చేరుకోవడానికి హనుమంతుడు ఒక అద్భుతమైన ఉచ్చాలనిచ్చాడు. అక్కడ చాలా వరకు ఆటంకాలను అధిగమించి సీతాదేవిని వెతికి రాముడి రాక గురించి ఆమెకు భరోసా కల్పించాడు. హనుమంతుడు రాముడి ఉంగరం ఆమెకు అందజేశాడు. తిరిగి వచ్చినప్పుడు సీతాదేవి ఇచ్చిన తన నగలను రాముడికి చూపించి ఆమె ప్రాణస్థితి వివరించాడు. రావణుడిపై యుద్ధంలో హనుమంతుడి పాత్ర. రాముడి మరియు రావణుడి యుద్ధంలో హనుమంతుడు అనేక అద్భుతాలను సాధించాడు. లంకలో కొన్ని భాగాలను తన తోకతో కాల్చడం, లక్ష్మణుడిని పునర్జీవింపచేసేందుకు సంజీవని వనమూలికను తెచ్చినది వంటి కార్యాలు అతనికి అపారమైన కీర్తిని తెచ్చాయి. యుద్ధం ముగిసిన తర్వాత రాముడికి అంకితంగా తన జీవితాన్ని అర్పిస్తూ భూమిపై రాముడి పేరు పాడజోలం ఉన్నంతకాలం ఉండాలని హనుమంతుడు నిర్ణయించాడు. హనుమంతుడి శక్తులు మరియు శాపం. హనుమంతుడు చిన్నతనంలో చాలావరకు చంచలంగా ఉండేవాడు. ఈ కారణంగా ఆయన చాలాసార్లు ఋషులను ఇబ్బందులకు గురిచేశాడు. అందుకే ఒక శాపం ద్వారా తన శక్తులను మరచిపోవాల్సి వచ్చింది. కాని అవసరమైనప్పుడు ఎవరో గుర్తు చేస్తేనే వాటిని వినియోగించుకునేవాడు. ఈ శాపం ఆయనను ఓర్పుగా, శాంతిగా మారేలా చేసింది. దేవతల ఇచ్చిన వరాలు. ఇంద్రుడు వజ్రాయుధానికి సమానమైన బలం. బ్రహ్మదేవుడు శరీరాన్ని పెద్దదిగా లేదా చిన్నదిగా మార్చగల శక్తి. వాయుదేవుడు గాలి వేగంతో ప్రయాణించే శక్తి. అగ్నిదేవుడు అగ్నికి అజేయత. బ్రహ్మదేవుడు అజరామరత్వం. సూర్యదేవుని దగ్గర శాస్త్రాభ్యాసం. హనుమంతుడు సూర్యదేవుని వద్ద శాస్త్రాలు నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. సూర్యుడు నిరాకరించినప్పటికీ హనుమంతుడు ఆకాశంలో సూర్యుడిని అరవై సార్లు చుట్టి తిరుగుతూ ఆయన నుండి సమస్త జ్ఞానాన్ని అభ్యసించాడు. అభ్యాసం ముగిసిన తర్వాత సూర్యుడు హనుమంతుడిని సుగ్రీవుడి మంత్రిగా ఉండమని సూచించాడు. మూల్యం. హనుమంతుడి జీవిత కథ భక్తి, శక్తి మరియు వినయానికి నిలువెత్తు ఉదాహరణ. రాముడిపై ఆయన చూపిన అపారమైన విశ్వాసం మరియు త్యాగం కోట్ల మందిని ప్రేరేపిస్తోంది. హనుమంతుడు ఈ రోజు కూడా భక్తుల మధ్య తన ఆధ్యాత్మిక ప్రేరణను కొనసాగిస్తూ ఉంటాడు. ఇది హనుమాన్ జయంతి రోజున ప్రత్యేక ప్రార్థనలు మరియు సేవా కార్యక్రమాలతో జరుపుకుంటారు.